టాలీవుడ్లో కుర్రకారు బాగా ఎదురు చూస్తున్న సినిమా ఏదైనా ఉంది అంటే అది టిల్లు స్క్వేర్ అనే చెప్పాలి. డీజే టిల్లు సినిమాతో సిద్ధు జొన్నలగడ్డ యువతను ఒక ఊపు ఊపేశాడు. ఇప్పటికీ రాధిక డైలాగ్స్, డీజే టిల్లు పాటలు ప్రతి ఈవెంట్లో మోగుతూనే ఉంటాయి. ఈ స్టార్ బాయ్ కాస్త గ్యాప్ తీసుకుని టిల్లు స్క్వేర్తో, సో డీజే టిల్లు 2తో మన ముందుకు వచ్చేస్తున్నాడు. ఈ సినిమా గురించి ఎలాంటి అప్డేట్ వచ్చినా ఫ్యాన్స్ వదలడం లేదు. సిద్ధు ఫ్యాన్స్తో పాటు సినీ అభిమానులు కూడా ఈ సినిమా కోసం ఎదురు చూస్తున్నారు. అమ్మాయిని నమ్మి మోసపోవడం, ఆ తర్వాత ఇబ్బందుల నుంచి తన తెలివితో బయటపడడం టిల్లు మ్యాజిక్ ఇప్పటికే మనం డీజే టిల్లులో చూసాం. ఇక డీజే టిల్లు స్క్వేర్లో సిద్ధు ఎలా నటించాడు, స్టోరీ కాన్సెప్ట్ ఏమిటి, అసలు ఇందులో ఎలాంటి పాత్రలు ఉండబోతున్నాయి, దీనికోసమే ఫ్యాన్స్ అయితే తెగ ఎదురు చూస్తూ ఉన్నారు. మార్చి 29 రిలీజ్ కాబోతుంది సినిమా. ఈ సినిమాకి విపరీతమైన బజ్ అయితే సోషల్ మీడియాలో కనిపిస్తోంది. కుర్రాళ్ళంతా ఈ మూవీ రిలీజ్ కోసం చూస్తున్నారు. ఇక థియేటికల్ బిజినెస్ కూడా అద్భుతంగా జరిగింది. సినిమాపై మరింత అంచనాలు పెంచేసింది టీజర్ ట్రైలర్ కూడా. ఇక ఈ మూవీకి సెన్సార్ బోర్డు యూఏ సర్టిఫికెట్ కూడా ఇచ్చేసింది. ఇప్పటికే టిల్లు స్క్వేర్ నుంచి వచ్చినటువంటి పోస్టర్స్, సాంగ్ ప్రోమోలు, డైలాగ్ టీజర్, ట్రైలర్లు కూడా ఈ మూవీని మరింత హైప్కు తీసుకువెళ్తున్నాయి. ఇక ముందు రోజు అమెరికాలో ప్రతి సినిమాకి సంబంధించి ప్రీమియర్స్ ప్రదర్శితమవుతాయనే విషయం తెలిసిందే. తాజాగా టిల్లు సినిమా కూడా అక్కడ ప్రదర్శితమైనట్టు తెలుస్తోంది. అక్కడి నుంచి మంచి టాక్ కూడా వస్తోంది. ఈ సినిమా చూసిన వారు డీజే టిల్లు కంటే ఈ సినిమా మరింత ఆకట్టుకుంటుందని, ప్రతి సీన్ కూడా చాలా ఆసక్తిని పెంచేలా దర్శకుడు తెరకెక్కించారని అంటూ ఉన్నారు. ముఖ్యంగా యూత్కి 100కి 100% ఈ సినిమా బాగా నచ్చుతుందంటున్నారు. ఇక ఇందులో టిల్లు లిల్లీ బాండింగ్, సిద్ధు చెప్పే కొన్ని డైలాగులు యూత్ని బాగా ఆకట్టుకుంటాయనే టాక్ అయితే వస్తోంది. వీరిద్దరి మధ్య కెమిస్ట్రీ స్క్రీన్ మీద చాలా బాగుందని కూడా అంటూ ఉన్నారు. సాంగ్స్, డ్యాన్స్ కానీ అక్కడ వచ్చినటువంటి మ్యూజిక్ కానీ అద్భుతంగా ఉందని తెలియజేస్తున్నారు. కేరళ కుట్టి అనుపమ ఈ సినిమాలో చాలా హాట్గా కనిపించిందనే టాక్ అయితే వస్తోంది. ఆమె రోల్ సినిమాకి మరో ప్లస్ అంటూ ఉన్నారు. ఇక సోషల్ మీడియాలో ఈ సినిమా ట్రైలర్, పోస్టర్స్పై అనేక కామెంట్లు ఇప్పటివరకు వచ్చాయి. అయితే సినిమా కథనం బట్టి స్టోరీ చూసిన తర్వాత ఇలాంటి కామెంట్లు, నెగిటివ్ ప్రచారం ఉండదనే టాక్ అయితే వస్తోంది. డెప్త్గా ఉన్న లైనప్ స్టోరీని తీసుకున్నారనే విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నారు. మొత్తానికి ఈ సినిమాకి అమెరికా నుంచి పాజిటివ్ టాక్ వస్తోంది. మొత్తానికి ఈ సినిమాకి అమెరికా నుంచి చాలా పాజిటివ్ టాక్ వస్తోంది. ఇక్కడ కూడా ఇంతే క్రేజ్గా యూత్ ఎదురు చూస్తూ ఉన్నారు ఈ సినిమా కోసం. రేపు ఇక్కడ తెరపై సినిమా ప్రదర్శితం కాబోతోంది. మరి ఇక్కడ ఎలాంటి రిజల్ట్ ఇవ్వనుందో చూడాలి.